Welcome to my channel. ముందుగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన రాజకీయాల్లో ప్రస్తుతం చాలా బిజీగా ఉన్న విషయం మనకు తెలిసిందే. రీసెంట్గా పిఠాపురం ఎన్నికల్లో కూడా ఆయన ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నిలబొందారు. అక్కడ ప్రచారం ఇవన్నీ కూడా చాలా బిజీ బిజీగా అయిపోయింది. రేపు నాలుగో తేదీన కూడా ఆయన భవిష్యత్తు ఏంటనేది కూడా మనందరికీ తెలిసిపోతుంది. అంటే ముందుగా చాలామందికి తెలుసు, కానీ నాలుగో తేదీ హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. సరే, కొంతమంది అనుమానాలు ఉంటాయి కదా, ఇంకెందుకు మరి ఒక నాలుగు రోజులు అయితే అది కూడా బయటపడిపోతుంది. అయితే ఇదంతా ఆయన ప్రస్తుత ప్రజాసేవగా చేయాలనే ఒక ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చారు. అది పక్కన పెడితే గతంలో ఆయన ఒక సినిమా హీరోగా మనందరికి పరిచయం. ఆయన సినిమాలన్నీ కూడా రెగ్యులర్గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా కూడా ప్రతి సినిమాను కూడా మిస్ కాకుండా అభిమానులే ఆయన సినిమాను ఘన విజయం చేసేటువంటి అవకాశం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్స్ అందరూ కూడా గుడ్ న్యూస్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు ఈ సినిమాకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసింది. అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పాన్ ఇండియా సినిమాల్లో హరిహర వీరమల్లు చిత్రం కూడా ఒకటని చెప్పుకోవచ్చు. కాబట్టి నాలుగేళ్ల క్రితం ఈ సినిమా షూటింగ్ అయితే ప్రారంభించారు. అంటే ఈ చిత్రం అనేది ప్రారంభించిన పవన్ కళ్యాణ్ డేట్స్ ఇష్యూ వల్ల కూడా ఈ సినిమా అయితే పూర్తి కాకుండా అట్లా ఉండిపోయింది. అయితే ఈ కారణంగా చిత్రం నుంచి కూడా దర్శకుడుగా ఉన్నటువంటి ఆ క్రిష్ అయితే అతను తప్పుకున్నట్టుగా కూడా ఒకప్పుడు వార్తలు అయితే వినిపించాయి. అందులో ఏమాత్రం వాస్తవం లేదు. ఇప్పుడు ఏపీ ఎన్నికలు పూర్తి కావడంతో తన పెండింగ్ చిత్రాలు ఏవైతే ఉన్నాయో వాటి షూటింగ్లకు పవన్ కళ్యాణ్ గారు ఫోకస్ పెట్టినట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ముందుగా సుజిత్ దర్శకత్వంలో వస్తున్నటువంటి ఓజీ చిత్రాన్ని పూర్తి చేయాలని భావించారట, కానీ అది సాధ్యం కాలేదు. కాకపోతే ఇక అందుకు ఇక హరిహర వీరమల్లు చిత్రాన్ని కూడా పూర్తి చేయాలనేసి కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అందుకే ఇది ఈ చిత్రం ఏంటంటే మొఘలుల కాలం నాటి చిత్రం అన్నమాట. అప్పట్లో ఆ కథలో ఏంటంటే ఆ స్టోరీలో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ దోపిడీ దొంగ పాత్రలో నటిస్తున్నారు. ఏదేమైనప్పటికి కూడా ఈ చిత్రం షూటింగ్ పూర్తి చేయాలనేసి కూడా పవన్ కళ్యాణ్ గారు ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. అందుకే ఈ సినిమా జూన్ పదిహేనవ తేదీ నుండి కూడా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభిస్తామనేసి కూడా తెలుస్తుంది. వీలైనంత తొందరగా షూటింగ్ పూర్తి చేసి ఈ ఏడాది చివరిలో విడుదల చేయాలనేసి కూడా నిర్మాత అయినటువంటి ఏఎం రత్నం గారు నిర్ణయించుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇందులో విలన్గా ఎవరు చేస్తున్నారంటే బాలీవుడ్ స్టార్ అయినటువంటి బాబీ డియోల్ నటిస్తున్నట్టుగా కూడా నటిస్తున్నారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారి సరసన నిధి అగర్వాల్ కూడా నటిస్తుంది. ఏది ఏమైనా అటు రాజకీయాల్లో ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలోకి వెళ్ళాలని కూడా కోరుకుందాం. ప్రజల తరపున తన గొంతుకు బలంగా వినిపించి ప్రజల మంచి కోసం తన వంతుగా ఆయన ప్రయత్నం చేయాలని కూడా కోరుకుందాం. మరో పక్క ఏంటంటే ఈ హరిహర వీరమల్లు కావచ్చు లేదా ఓజీ కావచ్చు, ఆయన చేస్తున్నటువంటి ప్రతి సినిమా కూడా, అలాగే అనేక మంది హీరోలు చేసే ప్రతి సినిమా కూడా ఘన విజయాలు సాధించాలి. ముఖ్యంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఆయన నటించేటువంటి హరిహర వీరమల్లు చిత్రం అయితే బ్రహ్మాండమైనటువంటి విజయం సాధించాలి, ఒక మళ్ళీ ఒక రికార్డు క్రియేట్ చేయాలి, సృష్టించే విధంగా కూడా ఉండాలని కూడా ముందుగా మనం అందరం కూడా కోరుకుందాం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి మీకు ఎంత అభిమానం ఉందో తెలియాలనుకుని నేను ఒక చిన్న టెస్ట్, మీరు ఏదో అదేదో కమర్షియల్గా చేస్తున్నట్టు కాదు, తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా ఎంతమంది ఉన్నారో తెలుసుకోవడం కోసం ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ చేసి ఆయనకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ etv focus ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఆయనకి సంబంధించి ప్రతి అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తాం.